డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా బాలీవుడ్ సినిమా ట్వెల్త్ ఫెయిల్ ఎంపిక కాగా బెస్ట్ యాక్టర్ అవార్డును జవాన్ చిత్రం నుంచి షారూక్ ఖాన్, ట్వెల్త్ ఫెయిల్ సినిమా నుంచి విక్రాంత్ మస్సే పంచుకున్నారు. ఇక మరో బాలీవుడ్ సినిమా మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వేలో అద్భుతమైన నటనను కనబరిచిన సీనియర్ నటి రాణి ముఖర్జీ జాతీయ ఉత్తమ నటిగా ఎంపికయ్యారు. ఈసారి ప్రకటించిన అవార్డుల్లో తెలుగు సినిమాకు అవార్డుల పంట పండిందనే చెప్పాలి. ఏకంగా ఏడు కేటగిరీల్లో తెలుగు సినిమాకు అవార్డులు వరించాయి. బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన భగవంత్ కేసరి సినిమా ఉత్తమ ప్రాంతీయ తెలుగు చలనచిత్రంగా అవార్డును గెలుచుకుంది. అలాగే ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందిన మైథలాజికల్ సోషియో ఫాంటసీ HANU-MAN ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. బెస్ట్ స్టంట్ కొరియోగ్రఫీ అవార్డులు కూడా ఈ సినిమాకే దక్కింది. అలాగే సాయి రాజేష్ దర్శకత్వంలో ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య జంటగా రూపొందిన ప్రేమ కావ్యం బేబీకి best screen play, best singing అవార్డులు దక్కాయి. ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ గా బేబీ చిత్ర దర్శకుడు సాయి రాజేష్, ఉత్తమ గాయకుడిగా పివిఎన్ఎస్ రోహిత్ అవార్డులను అందుకోనున్నారు. ఉత్తమ బాలనటి కేటగిరీలో గాంధీ తాత చెట్టు సినిమా నుంచి సుకృతివేణి అవార్డుకు ఎంపికైంది. ఇక తెలంగాణ మట్టి పరిమళాలు గుబాళించిన బలగం సినిమాలోని ఊరు పల్లెటూరు పాటకు గాను కాసర్ల శ్యామ్ ఉత్తమ గేయ రచయితగా జాతీయ పురస్కారానికి ఎంపికయ్యారు. ఇక వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందించిన సినిమా ట్వెల్త్ ఫెయిల్. నిజాయితీ గల ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ జీవితం ఆధారంగా తెరకెక్కింది ఈ సినిమా. మనోజ్ కుమార్ శర్మగా ఇందులో విక్రాంత్ మస్సే అద్భుతంగా నటించారు. చంబల్లో ఓ నిరుపేద కుటుంబానికి చెందిన కుర్రాడు మనోజ్ నిజాయితీగా ఉండడమే తన తండ్రి సస్పెన్షన్ కు కారణం కావడం, అవినీతి చేస్తూ తన స్కూల్ హెడ్ మాస్టర్ అరెస్ట్ కావడం, ఈ సంఘటనలు అతని మనసుపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. జీవితంలో నిజాయితీ ఎంత విలువైనదో తెలుసుకున్న మనోజ్ కాలక్రమంలో గొప్పవాడిగా ఎలా ఎదిగాడు, ఈ క్రమంలో తను ఎదుర్కొన్న సమస్యలేంటి అనేది ట్వెల్త్ ఫెయిల్ సినిమా. వినోదంతో పాటు చక్కని సంగీతంతో తెరకెక్కిన ఈ సినిమాను తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. వాణిజ్యపరంగానే కాక ఈ డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాల్లో కూడా ఈ సినిమా ఉత్తమ చిత్రంగా ఎంపిక కావడం, ఇందులో మనోజ్ కుమార్ శర్మగా అభినయించిన విక్రాంత్ మస్సే ఉత్తమ నటుడిగా నిలవడం నిజంగా హర్షించదగ్గ విషయమే. అట్లీ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్ నటించిన కమర్షియల్ ఎంటర్టైనర్ జవాన్. ఇందులో ఆయన పాత్రలో విభిన్న కోణాలుంటాయి. హైజాకర్ గా, జైలర్ ఆజాద్ గా, ఆర్మీ అధికారి విక్రమ్ రాథోడ్ గా రకరకాల పాత్రల్లో కనిపిస్తారు షారుఖ్. ఆయన కెరీర్ లో ఈ తరహా పాత్ర చేయడం ఇదే ప్రథమం. ద్విపాత్ర అభినయంతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశారు షారుఖ్. ఆయన అభిమానుల్ని విశేషంగా ఆకట్టుకున్న సినిమా ఇది. మూడు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి బాక్స్ ఆఫీస్ హిట్ గా నిలిచింది. ఇక బాలకృష్ణలోని మాస్ యాంగిల్ ని జనరంజకంగా ఆవిష్కరిస్తూ మరోవైపు చక్కని సందేశంతో భగవంత్ కేసరి సినిమాను మలిచాడు దర్శకుడు అనిల్ రావిపూడి. ఇందులో వయసుకు తగ్గ పాత్రలో బాలకృష్ణ డిగ్నిఫైడ్ గా కనిపించారు. ఆడపిల్లలను ఇంటికి పరిమితం చేయకూడదు, ఆడపిల్లలను పులుల్లా పెంచాలి, ఎలాంటి సమస్యనైనా ఎదిరించి నిలబడేలా వాళ్ళను తీర్చిదిద్దాలి అనే సందేశమే ఈ సినిమాను ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నిలబెట్టింది. ఇందులో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటూ ఆడపిల్లలకు ఓ సన్నివేశంలో బాలకృష్ణ చెప్పే సూచనలు చర్చనీయాంశమయ్యాయి. ఆ సన్నివేశం నచ్చి తన తాజా చిత్రం జననాయకంలో ఆ సన్నివేశాన్ని చేర్చారు తమిళ అగ్ర హీరో విజయ్. ఇక ఆంజనేయ స్వామి నేపథ్యంలో వచ్చిన మైథలాజికల్ ఫాంటసీ ఫిక్షన్ HANU-MAN. ఓ సామాన్యుడు ఆంజనేయ కృపతో సూపర్ హీరోగా ఎలా మారాడు అనేదే ఈ సినిమా ఇతివృత్తం. క్లైమాక్స్ లో HANU-MAN ని సాక్షాత్కరింపజేసిన సినిమాను ఆకాశమంత ఎత్తులో నిలబెట్టాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. ముఖ్యంగా పతాక సన్నివేశంలో ఉపయోగించిన విజువల్ ఎఫెక్ట్ సినిమా విజయానికి ప్రధాన కారణమయ్యాయి. అలాగే పోరాటాలు సైతం ఈ సినిమాలో కొత్తగా అనిపిస్తాయి. ప్రస్తుతం ఈ సినిమాకు సీక్వెల్ గా జై హనుమాన్ పట్టాలెక్కించే పనిలో ఉన్నాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. చాలా విరామం తర్వాత తెలుగు తెరపై మెరిసిన విషాద ప్రేమ కథ బేబీ. నేటి యువత పోకడలను ఈ సినిమా ద్వారా దర్శకుడు సాయి రాజేష్ అద్దం పట్టాడు. పై పై మెరుగులు ముఖ్యమనుకుని బంధాలను దూరం చేసుకున్న ఓ అమాయకురాలి కథ ఇది. తను చెప్పాలనుకున్న అంశాన్ని బోల్డ్ గా జనానికి అర్థమయ్యేలా అద్భుతంగా చూపించారు దర్శకుడు సాయి రాజేష్. ఆయన రాసుకున్న కథా కథనమే ఈ సినిమా విజయానికి ప్రధాన కారణం. అంతేకాక వైష్ణవి చైతన్య, ఆనంద్ దేవరకొండ కూడా అద్భుతంగా నటించారు. అలాగే ఇందులోని పాటలు సైతం శ్రోతల్ని బాగా అలరించాయి. ముఖ్యంగా పివిఎన్ఎస్ రోహిత్ పాడిన ప్రేమిస్తున్న పాట యూత్ లో బాగా వైరల్ అయింది.